హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ Sudha. Saturday morning six o'clock అయితే అవుతుంది. జనరల్గా మార్నింగ్ అవర్స్ నాకు పరుగులు పరుగులుగానే ఉంటుందండి. ఆల్మోస్ట్ ప్రతిరోజు అంటే ఎవ్రీడే కూడా ఇలాగే బోల్డ్ అండ్ పనులనే ఉంటాయి. ఎందుకంటే నేను క్యారేజ్ బాక్స్ పెట్టాలన్నమాట. సో అందుకని ఇంకా ఈ రోజు కూడా మార్నింగ్ లేవగానే బయటకు వచ్చేసాను అనమాట కరివేపాకు కోసం. ఈ లోపల ఏంటంటే ముందు రోజు నైటే మంచిగా వర్షం పడింది అనమాట. సో వెదర్ అంతా కూడా చాలా కూల్గా ఫ్రెష్గా ఉంది. ఇంక ఈ లోపల సన్ రైజ్ కూడా అవుతూ ఉందన్నమాట, ఇంకా అద్భుతంగా ఉంది. సో జస్ట్ ఓ టూ మినిట్స్ బయట ఉండి ఇంకా లోపలికి వచ్చేసాను. ఇంకా లోపలికి రాగానే ఈ రోజైతే ఇంకా మా పాప కోసం పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. అంటే వీకెండ్ స్పెషల్ అనమాట. పిల్లలు ఇంకా కాస్తంత జాలీ మూడ్లో ఉంటారు కదా, అట్లాగే ఇంకా ఫేవరెట్ ఫుడ్ అనేది అప్పుడప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తూ ఉంటుందని చెప్పేసి ఈ వీకెండ్ అయితే ఇంకా తన కోసం పులిహోర, అది కూడా నిమ్మకాయ పులిహోర అయితే చేశానమాట. అట్లాగే టిఫిన్కి వచ్చేసి గోధుమ నూక ఉప్మా అయితే చేశాను. ఇంకా ఇప్పుడు స్నాక్స్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ పెరి పెరి మిక్స్ తోటి నేను ఫూల్ మఖని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ peri peri mix powder packets అయితే నా దగ్గర అయితే ఉన్నాయన్నమాట. సో అందు గురించి చక్కగా ఈ పౌడర్ని ముందుగా నేను పూల్ మఖానాని అయితే కాస్తంత గీలో వేపేసుకుని పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ కాస్తంత ఒక చుక్క గీ అయితే వేసి అందులో ఈ పెరి పెరి మిక్స్ అయితే వేసేసి ఒకసారి కలిపేసి పూల్ మఖానా వేపుకున్న పూల్ మఖానా ఉంది కదా, దీన్ని ఒక్కసారి అటు ఇటు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది అనమాట ఈ స్నాక్ వచ్చేసి. ఇందులోనే మనం కాసంత ఉప్పు కారం వేసుకుని కూడా ఈ పూల మఖానా చేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ అయితే పిల్లలు అయితే బాగా ఇష్టపడతారనమాట, ఆ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఇంకా ఈ పూల మఖానా ఈ రోజు స్నాక్స్కి వచ్చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఇలా ఒక పక్క బ్రేక్ఫాస్ట్ అట్లాగే స్నాక్స్ బాక్స్ రెడీ చేస్తూనే సైమల్టేనియస్గా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పులిహోర కూడా రెడీ చేసేస్తూ ఉన్నాను అనమాట. బేసిక్గా లంచ్ బాక్స్లోకి అయితే నేను ఈ నిమ్మకాయ పులిహోరకి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. అట్లాగే దబ్బకాయ దొరికితే దబ్బకాయ పులిహోర కూడా చేస్తూ ఉంటాను. పండగలకైనా పూజలకైనా సరే చింతపండు పులిహోర అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. అదైతే పండగలకైతే బాగుంటుంది కదా. ఇంకా రైస్ అయితే నేను ముందుగా ఫస్ట్గానే నేను వండేసి దాన్ని ఇట్లాగా గిన్నెలో వేసేసి ఫ్యాన్ కింద పెట్టేశానండి. ఇంకా లేవడమే ఫస్ట్ రైసే పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఇంకా ఎందుకంటే చల్లారుతూ ఉంటుంది కదా, ఈ లోపల మిగతా పనులన్నీ కూడా చేసుకోవచ్చు కాబట్టి అందు గురించి. సో ఇక్కడైతే మంచిగా నిమ్మరసం తీసేసాను. అట్లాగే సాల్ట్, పసుపు, పోపు ఇవన్నీ కూడా వేసి మంచిగా మిక్స్ చేసేస్తూ ఉన్నాను అనమాట.
ఇలా పిల్లలకి ఇష్టమైనవన్నీ కూడా చేసి పెట్టడంలో కూడా అమ్మలకి చాలా ఆనందంగా ఉంటుంది కదా. అట్లాగే స్కూల్లో తన ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేసుకుంటుంది. అట్లాగే ఫ్రెండ్స్ కూరలు కూడా తను టేస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంటికి రాగానే అన్ని కబుర్లు చెప్తుంది నాతో, ఎవరెవరు ఏమేమి లంచ్ తెచ్చుకున్నారు ఇవన్నీ చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మా పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. తనకి ఎప్పుడు కూడా ఇట్లా నేను బాయ్ చెప్పి పంపించాలన్నమాట, అప్పుడే తను హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ఇదిగోండి బస్సు కూడా వచ్చేసింది అనమాట. కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా బస్సు వస్తుంది, సెవెన్ ట్వంటీకి అట్లా బస్సు వెళ్ళిపోతుంది అనమాట. ఎవ్రీడే కూడా ఇలానే ఉంటుందండి నా స్టోరీ అయితే. రిలాక్స్డ్గా అయితే పని మాత్రం ఉండదనమాట, ఎందుకంటే బస్ టైం అయిపోతుంది కదా. సో అందుగురించి అనమాట టెన్షన్ ఉంటుంది నాలో అయితేను. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ గిన్నెలన్నీ కూడా ఖాళీ చేసుకుంటున్నానండి. ఇప్పటివరకు స్టోరీలో ఇదంతా కూడా ఒక పాట మూసింది కదా, ఇప్పుడైతే కొత్తగా ఇప్పుడు మళ్ళీ వేరే పాత్రలు వస్తూ ఉంటాయన్నమాట. ఏంటంటే మా పనమ్మాయి అనమాట. సో తన గురించి ఇక్కడ గబగబా నేను ఇక్కడ మొత్తం గిన్నెలన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసి తను ఖాళీ చేసేసి బయట పెట్టేస్తూ ఉంటానన్నమాట. అలాగే డైనింగ్ టేబుల్ కూడా ఒకసారి మొత్తం అంతా సర్ది పెట్టేస్తున్నానండి, ఎందుకంటే లంచ్ బాక్స్కి కావాల్సినవన్నీ కూడా ఈ డైనింగ్ టేబుల్ మీద పెట్టి సర్ది పెడుతూ ఉంటానన్నమాట. సో కాస్తంత మెస్సీ అయిపోతుంది కాబట్టి మొత్తం అన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దిన తర్వాత ఒక్కసారి షీట్ అంతా కూడా మళ్ళీ సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకో మా వారు చూసారు కదా, మొత్తానికి మీటింగ్ అయితే అయిపోయింది. ఇంకా తనైతే ఇప్పుడు రెడీ అవ్వడానికి వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా చెప్పాను కదా ఇవన్నీ కూడా స్టోరీలో పార్ట్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ముందు రోజు మేము బయటికి వెళ్ళడం, ట్యాప్స్ తీసుకురావడం, అవన్నీ కూడా ఫిక్స్ చేయడం, ఇవన్నీ కూడా అయ్యింది కదా. ఇవన్నీ కూడా బాక్సులు అనమాట ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఈ బాక్సులన్నీ కూడా నైట్ ఇంకా నేను చేయలేక అట్లాగా బయట వదిలేసాను కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం అన్నీ తీసి ఇప్పుడు బయట పెట్టేసేయాలి. ఇంకా వేస్ట్ కదా ఈ సామాన్లన్నీ కూడా. అట్లాగే ఇప్పుడు ట్యాప్స్ ఇవన్నీ కూడా బయట తీసేసినవి ఉన్నాయిలేండి, అవన్నీ కూడా అవి లోపల మొత్తం అంతా కూడా డస్ట్ పెట్టేసి అట్లాగే సున్నం పట్టేసి ఉందన్నాను కాబట్టి అవి పనిచేస్తున్నాయో లేవో మాకైతే తెలియదు. ఎప్పుడైనా ప్లంబర్ వస్తే వాళ్ళకు ఒకసారి చూపిస్తే వాళ్ళు చూసి చెప్తారు కాబట్టి ఇంక బయట అయితే పడట్లేదు అనమాట. చక్కగా కవర్లో వాటిని జాగ్రత్త పెట్టేస్తాను, అవసరమైతే వాటిని ప్లంబర్కి చూపించి వాడుకోవచ్చు కదా. ఇదిగోనండి ఇదేనమాట. ఈ వైర్ అంతా కూడా ట్యాప్ ఇవన్నీ కూడా ఇప్పేసి బిగించారు. ఇది వచ్చేసి బయట వాషింగ్ మిషన్కి సంబంధించిన కనెక్షన్ అనమాట, వాటర్ పైప్కి సంబంధించిన ట్యాప్ కనెక్షను. ఇది వచ్చేసి బాత్రూంలోదనమాట. ఇది వచ్చేసి షవర్ కమ్ ట్యాప్ అనమాట. ఈ రెండింటికి సంబంధించిన ట్యాప్ ఇదైతేను. మాది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో అందు గురించి అనమాట ఎర్లీ మార్నింగ్ హాల్లోకి మంచిగా ఇట్లా ఎండ అయితే చాలా బాగా పడుతూ లైటింగ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు డిస్పర్స్ అయిపోయిన తర్వాత చాలా స్థిమితంగా చాలా కూల్గా ఉంటుంది కదా. నాకైతే నిజంగా ఈ పనులన్నీ ఒక ఎత్తు, మా పాపని స్కూల్కి పంపించడం ఒక ఎత్తులో అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇప్పుడు ఒక్కొక్క రూమ్ అయితే క్లీనింగ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇక్కడ చిన్న చిన్న పనులేనండి ఒక్కొక్క రూమ్లోనే, కానీ చాలా టైం పట్టేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే వర్క్ అంటే నాకు పక్కాగా పర్ఫెక్ట్గా ఉండాలని చూస్తూ ఉంటుంటాను అనమాట. ఒక్కో పని ఒక్కో రూమ్ అన్నీ కూడా ఇలా సెట్ చేసుకుని వచ్చేటప్పటికి అబ్బా ఓపిక అంతా కూడా అయిపోతూ ఉంటుందన్నమాట నాకైతేను. మనం చేసే పని అంతా కూడా మన ఇల్లు శుభ్రంగా ప్రశాంతంగా ఉండడం పైనే కదా డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు కూడా ఇలా చేస్తారా తప్పకుండా చెప్పండి. మీరు కూడా ఇలా ఫాలో అయితే మన మైండ్ అట్లాగే మనం కూడా మనం ఉండే ప్లేస్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. కొన్ని పూలు అయితే ఉన్నాయన్నమాట. సో వాటిని అయితే ఇట్లా బౌల్లో పెట్టేశాను. చాలా బాగున్నాయి కదా. మధ్యలో సంపంగి పువ్వు వచ్చేసి మా చెట్టు పువ్వేనండి. మంచి స్మెల్ అనమాట. నిజంగా అట్లా కూర్చుంటే హాల్ అంతా అలా అప్పుడప్పుడు ఆ వాసన తగులుతూ ఉంటే అలా చాలా హాయిగా ఉందన్నమాట మనసుకైతేను.
సమ్టైమ్స్ ఇలా మన ఇంటిని కానీ అరేంజ్ చేసుకుని ఉంటే మన లైఫ్ అలాగే day కూడా చాలా కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చక్కగా మీరు కూడా ఇలాంటి హ్యాబిట్స్ని ఓన్ చేసుకుని ఒకసారి ట్రై చేసి తప్పకుండా నాకు చెప్పండి.
ఇంకా మా వారైతే ఇక్కడ స్నానం చేశారు, టిఫిన్ చేశారు, అట్లాగే కాఫీ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా సాటర్డే కదా, తనకైతే మీటింగ్ ఉంటుందన్నమాట ఇవాళ. సో దానికోసం ప్రిపేర్ అయిపోతున్నారు ఇక్కడ. అందు గురించి కాసంత సాటర్డే అంతా బిజీ అయితే ఉంటారనమాట. మధ్యాహ్నం కూడా ఇంటికి రాగానే భోజనం చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. యూజువల్గా అయితే ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసి పడుకుంటారనమాట, ఈవినింగ్ వెళ్తారు. అలాంటి సాటర్డే మాత్రం ఫుల్ డే వర్క్ ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే గోరింటాకు కోసుకుని వచ్చేసాను. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టుకైతే, బాగా ముదిరిపోయి ఉందన్నమాట చెట్టు అయితేను. మొత్తం అంతా కూర్చుని ఓపిగ్గా ఇవన్నీ కూడా ఒలిచేసాను నేను. ఇంకా ఆషాఢ మాసం చివరిగా వచ్చేసింది కదండి. ఆషాఢంలో ఐదు సార్లు పెట్టుకోవాలి గోరింటాకు అంటారు, కంపల్సరీ అంటారు. కనీసం ఒక రెండు సార్లు అయినా పెట్టుకుందాం అనేసి ఈసారి కోసి పెట్టేసి ఉంచాను అనమాట. ఇంక ఈ లోపల లైన్ మ్యాన్ వచ్చారు. మాకు ఎండాకాలం వచ్చిందంటే ఈ కరెంట్ ఫ్లక్చుయేషన్స్ చాలా ఉంటాయన్నమాట. ముఖ్యంగా నైటు అట్లాగా ఆఫ్టర్నూన్ అనమాట. ఏసీ అస్సలు వర్క్ అవ్వదు, చుక్కలు చూసేస్తాం అనమాట మేమైతేను. సో అందు గురించి ఈ లైన్ మ్యాన్ వచ్చి ఆ లైన్ మార్చి ఈ లైన్ మార్చి రకరకాలు చేశారు. కానీ మాకు మాత్రం ఇక్కడ అది లైన్ సరిగ్గా లేక మాకు కరెంట్ అయితే సెట్ అవ్వదు అనమాట. అలాగే ఈ వర్షాలు పడుతూ ఉంటే లైటింగ్ కూడా వస్తూ ఉందన్నమాట ఆ వైర్లోంచి. సో అందు గురించి భయం వేసి ఇంకా ఈ లైన్ మ్యాన్ అయితే ఫోన్ చేసి ఇట్లా పిలిపిస్తే ఈ వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చక్కగా ముందుగా మా పాపకైతే గోరింటాకు పెట్టేసానండి. దానికైతే ఫస్ట్ పెట్టేయాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇట్లా చేతులు నిండుగా కాళ్ళకి నేనైతే గోరింటాకు పెట్టేసుకున్నాను. ఒక చేతికే ఫుల్గా పెట్టుకోవడం అవుతూ ఉందండి, కాళ్ళకైతే పెట్టేసుకుంటాను అనమాట. డిజైన్లు అవి వేయడం అలాంటి అస్సలు అలవాటు లేదనమాట. ఇట్లా చందమామ చుట్టూరు చుక్కలు ఇలా చేతి నిండా గోరింటాకు ఉంటాయి అనమాట. ఎందుకు నాకు చాలా బాగా నచ్చుతుంది, అందంగా కూడా బాగుంటుంది అనిపిస్తుంది అనమాట నాకైతేను. రెండోసారి అండి పెట్టుకోవడం, అట్లాగే ఆషాఢంలో చివరిసారి అనమాట. ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కార్పెంటర్ దగ్గరికి మా ఇంటి పక్కన ఉందన్నమాట. కిచెన్లో కొన్ని కొన్ని షెల్ఫ్స్ అవి నేను మేకోవర్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. దానికి సంబంధించిన వర్క్ చేయించడానికి ఇట్లా బయటకు వచ్చేసాను.
ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఏమేమి చేయించాను కిచెన్లో కొత్తగా అనేవి మీకు చూపించేస్తాను, తప్పకుండా చూసేయండి. అండ్ మొత్తానికైతే ఆషాఢ మాసం అయితే కంప్లీట్ అయిపోతుంది ఒక వన్ వీక్లో. ఇంకా శ్రావణ మాసం క్లీనింగ్స్ ఇవన్నీ మొదలు పెట్టారా మీరు? దులుపుళ్ళు పనులు ఇవన్నీ కూడాను, పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా క్లీనింగ్స్కి అయితే శ్రీకారం చుట్టాల్సిందేనమాట. సో ఇంక ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా కలుస్తా. బాయ్.